Welcome to Janam Voice.
అమాయకులకు అధిక వడ్డీల ఆశ చూపి 10 కోట్లతో ఉడాయించిన కిరాణా వ్యాపారిపై చర్యలు తీసుకోవాలంటూ బాధితులు మహబూబాబాద్ జిల్లాలో ఆందోళన కొనసాగిస్తున్నారు. బాధితులు స్థానిక బయ్యారం పోలీస్ స్టేషన్లో వ్యాపారి గణేష్ ఫిర్యాదు చేశారు. బయ్యారం మండల కేంద్రానికి చెందిన కైరంకొండ గణేష్ వ్యక్తి అనే గత కొన్ని సంవత్సరాలుగా కిరాణా వ్యాపారం చేస్తూ అందరితో నమ్మకంగా మొదులుతూ ఉండేవాడు. మండల కేంద్రంలో సుమారు 200 మంది రైతులు, డ్వాక్రా మహిళలు, చిరు వ్యాపారులు, కూలీల వద్ద అప్పులు తీసుకొని నెల నెల వడ్డీలు చెల్లిస్తూ వచ్చాడు. గత 2 నెలలుగా అప్పులు ఇచ్చిన వారు డబ్బులు అడగ్గా రేపు ఇస్తా అంటూ దాటవేస్తూ వచ్చాడు. ఈ నెల 8వ తేదీన ఇంటికి తాళం వేసి తిరుపతికి వెళ్తున్నానని చెప్పి వెళ్లాడు. వారం రోజులైనా తిరిగి రాకపోవడం, ఫోన్ స్విచ్ ఆఫ్ చేసి ఉండటంతో అనుమానించిన బాధితులంతా అతని ఇంటి వద్దకు చేరుకొని ఆందోళన చేపట్టారు. మహబూబాబాద్ ఇల్లందు ప్రధాన రహదారిపై రాస్తారోకో చేపట్టి నిందితుడిని పట్టుకొని మాకు న్యాయం చేయాలంటూ ఆందోళన నిర్వహించారు. బాధితులకు అండగా బయ్యారం అఖిలపక్ష నాయకులు బాధితులకు భరోసాగా నిలబడ్డారు. బాధితులకు న్యాయం చేయాలంటూ గణేష్ని వెంటనే అరెస్ట్ చేసి బాధితులకు న్యాయం చేయాలంటూ బాధితులు మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి, ఎమ్మెల్యే కోరం కనకయ్యను కలిసి తమ గోడును వెళ్లబుచ్చుకున్నారు. జిల్లా ఎస్పీతో మంత్రి మాట్లాడి వెంటనే అరెస్ట్ చేసి బాధితులకు న్యాయం చేయాలని ఆదేశాలు జారీ చేశారు మంత్రి శ్రీనివాసరెడ్డి. బాధితులకు న్యాయం జరిగే వరకు మా పోరాటం ఉంటుందని బయ్యారం సొసైటీ చైర్మన్ మూల మధుకర్ రెడ్డి తెలిపారు.
పోలీసులు, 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 గణేష్ భాయ్ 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 పోలీసులు, వెంటనే గణేష్ని అరెస్ట్ చేయాలి, చేయాలి. గణేష్ వెంటనే, గణేష్ వెంటనే, గణేష్ వెంటనే. గణేష్ బాధితులకు, గణేష్ బాధితులకు న్యాయం చేయాలి. గణేష్ బాధితులకు న్యాయం చేయాలి. గణేష్ బాధితులకు. పోలీసులు, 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 గణేష్ భాయ్ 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 పోలీసులు, వెంటనే గణేష్ని అరెస్ట్ చేయాలి, చేయాలి. గణేష్ వెంటనే, గణేష్ వెంటనే, గణేష్ వెంటనే. న్యాయం చేయాలి గణేష్ బాధితులకు, న్యాయం చేయాలి గణేష్ బాధితులకు.
ఆర్థిక నేరాలకు పాల్పడి లక్షల కోట్లలో దోచుకుపోయిన గణేష్ని వెంటనే అరెస్ట్ చేయాలి, అరెస్ట్ చేయాలి, వెంటనే అరెస్ట్ చేయాలి, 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 చేయాలి. గణేష్ను వెంటనే, గణేష్ను వెంటనే, బాధితులకు వెంటనే, బాధితులకు వెంటనే, బాధితులకు.